ఊరు ద్విజవరులారా రండి, యజ్ఞము చేయండి. యశమును కోరే శ్రోతల్లారా యజ్ఞము చేయండి.
అఖిల భారత విశ్వ gayatri పరివార్ haridwar చెందినటువంటి shantikunj ప్రజ్ఞాపుత్రులు శ్రీ విక్రమ్ కుమార్ గారు వరంగల్ రావడం జరిగింది. ఈ నెల పదిహేను పదహారు అనగా శని ఆదివారాల్లో జరగబోయే నూట ఎనిమిది కుండాల gayatri మహాయజ్ఞానికి సంబంధించి విశేషాలను వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. దైవస్వరూపులైన వరంగల్, హనుమకొండ, వరంగల్ జిల్లా గ్రామాల భక్త మహాశయులందరికీ కూడా శుభ ఆహ్వానం. మా సంస్థ అఖిల విశ్వ gayatri పరివార్ shantikunj haridwar. మా గురుదేవులు వేదమూర్తి తపోనిష్ట యుగద్రష్ట పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య, అలాగే వారి ధర్మపత్ని వందనీయ మాతా భగవతీదేవి శర్మలు. మేము haridwar నుంచి వచ్చాము. మన భారతీయ సంస్కృతి తల్లి తండ్రిని మర్చిపోయింది నాయన, అన్యమత పాలనలో కానీ కొంతమంది మూర్ఖులైన వారి వల్ల కానీ. ఆ తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో gayatri మాత తల్లి, తండ్రి యజ్ఞ భగవానుడు. ఆ రెండిటికి ఒక మహార్థం ఉంది. తల్లి gayatri మాత సద్బుద్ధికి సంబంధించినది. అంటే gayatri మంత్రం సద్బుద్ధి అంటే మంచి ఆలోచనలు, yagnam సత్కర్మ మంచి పనులు. మొత్తం పర్యావరణము అంటే లోక కళ్యాణం కోసం, మన ఆత్మ కళ్యాణం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఈ మహాయజ్ఞాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ అంతటా జరపడం జరుగుతుంది. మేము సంవత్సరం క్రితం ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చాం haridwar నుంచి. మా టీం అంతా కూడా, అంటే అఖిల విశ్వ gayatri పరివార్ టీము, పెద్దలు, గురుతుల్యులు, ఈ మాకు shantikunj టోలీ విభాగానికి ముఖ్య అధిపతి శ్రీ శివాజీ గారు, అలాగే మా సహచరులు రాఘవ, శ్రీశైలం, అలాగే వరంగల్ gayatri పరివార్ సురేష్ గారు, ఇంకా ముఖ్యులు అయిన సదానందం గారు, మనోహర్ గారు,
మనోహర్ గారు, సరే పరిమూలాచారి గారు,
పరిపూర్ణాచారి గారు, సత్యనారాయణ గారు, ఇంకా ఇంకా ఎంతోమంది వరిష్ఠులైన కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వరంగల్లో ఈ శని ఆదివారాల్లో మహాయజ్ఞాలు జరగబోతున్నాయి. శనివారం రోజు కలశయాత్ర ఉంది, పో దీపయజ్ఞం ఉంది, సహస్ర దీప మహాయజ్ఞం ఉంది. పోతన విజ్ఞాన కేంద్రం నుంచి గ్రీన్వుడ్ స్కూల్ వెనుకున్న ఈ యజ్ఞశాల వరకు కూడా కలశయాత్ర జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే భక్తులందరికీ విన్నపం, ఈ కలశయాత్రలో కలశయాత్ర అవ్వంగానే శ్రీ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. అందరూ గమనించగలరు. మీరేమి తీసుకురానవసరం లేదు. యజ్ఞ సామాగ్రి అంతా, పూజా స్థల పూజా సామాగ్రి అంతా యజ్ఞశాలలోనే ఉచితంగా ఇవ్వబడుతుంది. పదిహేనో తారీఖు దీపయజ్ఞం, సహస్ర gayatri సహస్ర దీపయజ్ఞం మరియు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. అలాగే పదహారో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి నూట ఎనిమిది కుండల gayatri మహాయజ్ఞం ఉంది. కులమతాలకు అతీతంగా అందరు రావచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు. కేవలం దంపతులనే కాదు, ఒక్కళ్ళైనా రావచ్చు. అలాగే దీనికి మూఢనమ్మకాలు ఏమీ లేవు. ఇంట్లో ఎవరైనా చనిపోతే రాకూడదని, గర్భంతో ఉన్న అమ్మాయిలు రాకూడదని చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి మన సమాజంలో. కాబట్టి మీరు అందరూ రావచ్చు.
ఏదో రుసుము
ఏ రుసుము లేదు, ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు, ఎటువంటి రిజిస్ట్రేషన్లు అవసరం లేదు. ముఖ్యంగా ఈ పదిహేను పదహారు తారీఖుల్లో వరంగల్లో జరగబోయే ఈ మహాయజ్ఞాల్లో ఉన్న ముఖ్య విశిష్టత ఏమిటంటే, అటు సత్యనారాయణ స్వామి వ్రతం కావచ్చు, శనివారం జరిగే సత్యనారాయణ స్వామి వ్రతం, ఆదివారం జరిగే మహాయజ్ఞం కావచ్చు, మీ స్వహస్తాలతో మీరే మీ దంపతులే కూర్చొని ఆ మహాయజ్ఞాన్ని మీరే నిర్వర్తిస్తారు. అలాంటి గొప్ప అవకాశం, అదృష్టం మీ అందరికీ కలగబోతుంది. కావున అందరూ దయచేసి రండి. ఈ మహాయజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా గురుదేవులు ఈ shantikunj, gayatri తీర్థ shantikunj అనే ఆశ్రమాన్ని స్థాపించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి మనిషి దేవతగా మారాలి, అలాగే భూమి పైన స్వర్గం రావాలి. గొప్ప ఆలోచన ఇది. కాబట్టి yagnam జరిగితే పర్యావరణం బాగుంటుంది. ఇప్పుడు మనకేదైనా రోగాలు వచ్చాయనుకోండి, అల్లోపతి, హోమియోపతి, న్యాచురోపతి ఇలా చాలా చాలా మందులు వాడతాం మనం. కానీ మనిషి స్వార్థంతో కావచ్చు, మనం చేసే పనుల వల్ల కావచ్చు, పర్యావరణానికి చాలా హాని జరుగుతుంది. మా అలాగే మానసిక రకాల మానసికపరమైన వ్యాధులు ఎక్కువైపోయినాయి. వీటన్నిటిని ఎదుర్కోవాలంటే మనకి యజ్ఞోపతి, పర్యావరణానికి వచ్చిన జ్వరాన్ని తగ్గించాలన్నా, మనకు మనకున్న మానసిక రోగాలు తగ్గించుకోవాలన్నా కానీ యజ్ఞోపతి is the చాలా మేలు చేస్తుంది. యజ్ఞోపతికి ఆ శక్తి ఉంది. అందుకనే యజ్ఞోవై భువనస్య నాభి, యజుర్వేదంలో మొట్టమొదటి మాట యజ్ఞోవై భువనస్య నాభి. మనకి బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం. మనం మరిచిపోయిన ఈ gayatri మంత్రాన్ని, ఈ అగ్నిహోత్రాలని మా గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మాచార్య వాటిని మన ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ, ఇప్పుడు ఉన్న ఇరవై ఒకటో శతాబ్దికి అందించారు ఆ మహానుభావుడు. మనందరికీ ఒక గొప్ప సౌభాగ్యం.
మన వరంగల్లో నూట ఎనిమిది కుండముల yagnam జరుగుతున్నది. ఇరవై నాలుగు వందల తీర్థ జలం మట్టితో కూడిన శక్తి కలశం మన haridwar నుంచి మన వరంగల్కి వచ్చింది వచ్చుచున్నది. కావున ఈ యొక్క శక్తి కలశాన్ని అందరు దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాము. వరంగల్ జిల్లా భక్తులందరికీ ఆహ్వానం పలకడం జరుగుతుంది. కావున అందరు రాగలరు. ఇక్కడ ముఖ్య మనకి ఎమ్మెల్యే గారు, మనకు హనుమకొండ ఎమ్మెల్యే గారిని, నాయని రాజేందర్ రెడ్డి గారిని, వరంగల్ ఎమ్మెల్యే కొండ సురేఖ గారు, మినిస్టర్ మన దేవాదాయ శాఖ మంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా గుండా సుధారాణి గారు మేయర్, వరంగల్ మేయర్ గారిని కూడా, కమిషనర్ గారిని కూడా అందరినీ ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అందరు భక్తజనులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించగలరని కోరుతున్నాం. జై gayatri మాత.
ఓ ఋత్విజవరులారా రండి, యజ్ఞము చేయండి. యశమును కోరే శ్రోతల్లారా యజ్ఞము చేయండి.